ఇవాళ భౌమ కిరణాలు, కుజుడి యొక్క శక్తి నిక్షిప్తమైనటువంటి కిరణాలు ఉంటాయి. నువ్వు 8 గంటలకు లేసు, 6:15కి సూర్యోదయం అవుతుంది, 7:15 వరకు ఆ కిరణాలు ఉంటాయి. ఆ కిరణాలు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నిద్రలేస్తున్నావు. అప్పుడు నువ్వు కిరణాల్లో ఉన్న కాంతిని తీసుకుంటావు, లేకపోతే రిలీజ్ అయ్యి స్ప్రెడ్ అయిపోయినటువంటి బలహీనంగా ఉన్న కిరణాలను స్వీకరిస్తావు.
స్ప్రెడ్ అయిపోయాయి.
కానీ అది నీకు ఉపయోగపడదు. కుజుడికి సంబంధించిన శక్తి సక్సెస్, ప్రాస్పారిటీ, అబౌండెన్స్ ఈరోజు ఉదయం 6 నుంచి 7 గంటల వరకు ఉంటుంది. ఆ సమయంలో నీ లేచుంటే ఇవాళ నీ ఇన్కమ్ 100 రూపీస్ అనుకుంటే ఒరిజినల్గా నువ్వు పొందేది 10. నేను 10 తీసుకున్నాను, ఓకే 10 వచ్చింది కదా అనుకుంటావు, 90 మిస్ అయిపోయిందన్న భావన నీకు ఉండదు.
ఓకే.
నువ్వు ఉదయమే లేచుంటే నీ ఎనర్జీ రెడ్ ప్రాణ 90% నువ్వు సంపాదించుకునేలా ఉండేది.
ఇంకా రెట్టింపు అయ్యేది.
అందరూ ఇలాగే చేస్తారు. ఏం చేసావు నైట్ అంటే ఏం చెప్తావు? టైం వృధా, అంతకు మించి ఇంకేమీ జరుగుండదు.
ఎగ్జాక్ట్లీ. యా.
పిల్లల్ని కూర్చోబెట్టి తెల్లవార్లు తోమేస్తారు, 11, 12, 1 గంట వరకు తోమేసి పడుకోబెడతారు. పొద్దుట 8 గంటలకు లేపుతారు తల్లిదండ్రులు. ఏమి సాధించారంటే నైట్ అంతా కూర్చోబెట్టి చదివించామంటారు. వాళ్ళు నిద్రమత్తులో అది సమయం కాదు, ఆ సమయంలో ఎక్కించడానికి ట్రై చేశారు. వాళ్ళు చాలా త్వరగా మర్చిపోతారు. పిల్లలకి జ్ఞాపశక్తి తగ్గిపోయి ఇలా మాట్లాడుతూ ఉంటాం. ఎంత పనున్నా ఏ పనైనా వెలుతురులో చేసిన దానికి, అంటే కొన్ని పనులు ఉంటాయి సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం లోపు చేసేవి కొన్ని పనులు ఉంటాయి, అవి వాటికి సంబంధించిన అవి చెయ్యాలి.
అవునవును.
మన శరీరంలో బయోమెట్రిక్ క్లాక్ అని ఒకటి ఉంటుంది. డైజెషన్ వ్యవస్థ దగ్గర ప్రారంభించి ఆ సర్క్యులేటరీ వ్యవస్థ వరకు 12 రకాల సిస్టమ్స్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఇందులో చదువు అనేది బ్రాహ్మీ ముహూర్తం,
బ్రాహ్మి.
బ్రహ్మ కాదు, బ్రాహ్మీ ముహూర్తం.
బ్రాహ్మి.
బ్రాహ్మి అంటే సరస్వతి, బ్రహ్మ నీ తలరాతని నువ్వు రాసుకోవడానికి జ్ఞానాన్ని ప్రసాదించే సమయం బ్రాహ్మీ ముహూర్తం, ఉదయం 3 to 4:30.
అవును.
అక్కడ నుంచి మొదలు పెడితే నీ జీవన వ్యవస్థ అంతా ఒక సిస్టమేటిక్గా వెళ్తుంది. ఆ వ్యవస్థని విడిచేసి విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి సమయం 9 గంటల దగ్గర నుంచి తెల్లవారుజాము 3 గంటల వరకు మనం ఏది చేసినా అదంతా సమయం వృధా అవుతుంది. దీనివల్ల మనం విజయాల్ని సొంతం చేసుకోలేకపోతాం. నువ్వు అడిగిన ప్రశ్న ఏమో రథ సప్తమికి సంబంధించి.
అవును.
ఇది ఎందుకు మాట్లాడుతున్నావు అంటే మన శరీరంలో సప్త ధాతువులు ఉంటాయి. రథ సప్తమిలో అంటే దానికి 7 గుర్రాలు ప్రధానం. ఉన్నది ఒకటే గుర్రం, దాని పేరు సప్త.
అవును.
అది 7 రకాలుగా 7 రకాలైనటువంటి జ్ఞానాలను మన శరీరాన్ని ఈ రథాన్ని నడిపిస్తూ ఉంటుంది. లోపల ఆత్మకారకుడైనటువంటి సూర్యనారాయణమూర్తి ఉంటాడు. అంటే ఇప్పటివరకు తెలిసినా తెలియకపోయినా ఈ విషయాన్ని తెలుసుకుని ratha saptami తిథిని పురస్కరించుకుని ప్రారంభించండి. ఎర్లీగా లేవటం, లేచిన వెంటనే పొద్దుటే లేచి ఏదైనా ఎవరైనా గిఫ్ట్ ఇస్తే thanks చెప్తాం.
అవును.
లేవడానికే కారణం ఆయన అయ్యాడు. లేచిన తర్వాత మళ్ళీ పడుకునేంత వరకు కావలసిన ఆహారానికి కారణం ఆయన అయ్యాడు. మళ్ళీ నిద్రపోవడానికి, నిద్రపోయిన తర్వాత మళ్ళీ లేవడానికి ఆయనే కారణభూతుడు అవుతున్నాడు. మరి ఆయనకి ఎన్నిసార్లు thanks చెప్పాలి?
ఎన్నిసార్లు చెప్పినా తక్కువే.
అందుకని ఇది మనం అలవర్చుకోవటానికి ఈ ratha saptami స్థితిని thanks Giving డేగా మొదలు పెడదాం.
okay.